హలో ఫ్రెండ్స్, చాలా మందికి కూడా పాత నోట్లు, పాత నాణాలను దాచిపెట్టే అలవాటు అనేది ఉంటుందండి. ఎప్పటికైనా సేల్ అయ్యే అవకాశం ఉంటుందని చాలా మంది కూడా భద్రంగా దాచిపెట్టి ఉంచుతుంటారు కదా! కానీ వాటిని సేల్ చేయకపోతే మన ప్రయాస మొత్తం కూడా వృధా అయిపోతుందండి. దానివల్ల మనకి ఏ ఉపయోగం అనేది ఉండదు. సో, మనం సేల్ చేస్తేనే మనకు ప్రతిఫలం అనేది వస్తుంది. సో, ఈ పయనంలో కొంతమందికి ఏమని ఉంటుందంటే, నిజంగా ఇటువంటి కాయిన్స్‌ని మనం ఎక్కడ సేల్ చేయాలి? ఏ విధంగా సేల్ చేయాలి? సేల్ చేయాలంటే మనం ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి? ఎవరిని నమ్మాలి? నమ్మే ముందు మనం ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి అనే ఒక తలంపు అనేది మనలో ఉండాలండి. మనం ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు కదా! ఈ లోకం అనేది మాయా ప్రపంచం. ఈ మాయా ప్రపంచంలో మనం ఎవరిని నమ్మినా కూడా మోసపోవడం అనేది వాస్తవంగా జరుగుతూ ఉంది. సో, మనం కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. చాలా మంది కూడా ఇటువంటి ఓల్డ్ కాయిన్స్, అదే పాత నాణాలు కావచ్చు, పాత నోట్లు కావచ్చు, సేల్ చేసే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఈ కాయిన్ బిజినెస్, ఈ నోట్ల బిజినెస్ అనేది ఏ విధంగా జరుగుతుందండి? చాలా మందికి తెలిసిందే. ఇవన్నీ కూడా ఏ విధంగా జరుగుతున్నాయి అంటే ప్రత్యక్షంగాను, పరోక్షంగాను జరుగుతూ ఉన్నాయి. ప్రత్యక్షంగా అంటే మనం ఒక బయ్యర్తో కాంటాక్ట్ అవ్వడం, వారితో కాంటాక్ట్ అయ్యి మన దగ్గర ఉన్నటువంటి కాయిన్స్, నోట్లు సేల్ చేయడం ప్రత్యక్షంగా జరుగుతున్నటువంటి బిజినెస్. పరోక్షంగా అంటే ఇప్పుడు ఆన్లైన్ మార్కెటింగ్ అనేది నడుస్తుందండి. ఎక్కువగా ఆన్లైన్లోనే వీటిని తీసుకోవడానికి, అదేవిధంగా అమ్మడానికి ఇష్టపడుతున్నారు. దీనికి గల ప్రధాన కారణం ఏంటంటే, మనం నెట్లో ఏదైనా సరే పోస్ట్ చేసామనుకోండి, చాలామంది చూస్తారు. ఇప్పుడు మనం ప్రచారం చేయలేం కదండి. ఇప్పుడు పాంప్లెంట్లు కొట్టో లేకపోతే ఇలా తీసుకుంటామని ఎంతమందికి అని చెప్తాం. కానీ ఈ విధంగా మనం ఏదైనా పోస్ట్ మనం చేసామనుకోండి, చాలామంది చూస్తారు. వారికి అవసరం అనుకోండి, వాటిని తీసుకుంటారు. ఈ విధంగా ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఈ కాయిన్ బిజినెస్, ఈ నోట్ల బిజినెస్ అనేది జరుగుతూ ఉంది. సో చాలామంది కూడా ఈ మధ్యకాలంలో యువతరం అనేది చాలామంది అయితే వీటి పట్ల ఆసక్తితో అయితే ఈ కాయిన్స్ బిజినెస్, నోట్ల బిజినెస్ పట్ల అయితే చాలామంది ఇంట్రెస్ట్ అయితే చూపుతున్నారు. సో ఇప్పుడు మనం తెలుసుకోవాల్సినటువంటి మెయిన్ థింగ్ ఏంటంటే, చాలా మందికి ఉంటుంది ఏమనంటే మనం సేల్ చేయాలి, నష్టం మాత్రం కలగకూడదని ఎవరమైనా కోరుకుంటాం. సో మనకు నష్టం కలగకూడదు అంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మనం బయ్యర్స్తో కాంటాక్ట్ అవుతున్నప్పుడు మనం ఒకటేనండి, చాలామంది ఏం చేస్తారంటే ఫీజు అడుగుతుంటారు. అంటే అందులో మనం ఏదైనా కాయిన్ కావచ్చు, నోట్ కావచ్చు సేల్ చేయాలనుకోండి, అక్కడ ఫీజు అయితే అడుగుతుంటారు. అందులో ఫామ్స్ అయితే ఇస్తూ ఉంటారు. కొంతమంది అంటే మనకు డీటెయిల్స్ అయితే అడుగుతుంటారు. ఆధార్ కావచ్చు, లేకపోతే పాన్ కార్డు కావచ్చు, మనకి ఇలాగా కొన్ని మన ఐడెంటిటీ కార్డ్స్ అయితే అడుగుతూ ఉంటారు. సో వారు అలా తీసుకొని మన దగ్గర మనీ తీసుకొని అయితే వాటిని సేల్ చేసి పెడతామని అయితే చెప్తూ ఉంటారు కదా. సో ఇక్కడే మనము తప్పు చేస్తున్నామండి. ఈ తప్పు అనేది ఎలా జరుగుతూ ఉందంటే, వారు చెప్తుంటారు, ఎంత నమ్మకంగా చెప్తుంటారంటే, మనం అక్కడ మనం మనీ పే చేసి మనం రిజిస్ట్రేషన్ అయినట్లయితే ఖచ్చితంగా సేల్ అవుతుంది అనే భరోసా ఇచ్చే విధంగా అయితే వారు మాట్లాడుతూ ఉంటారు. అక్కడే వారైతే లాభాన్ని పొందుతున్నారు. ఆ కాయిన్ సేల్ అయినా అవ్వకపోయినా సరే ఆ కాయిన్కి, ఆ నోటుకి సంబంధించినటువంటి డబ్బులైతే వీరు తీసుకుంటున్నారు, రిజిస్ట్రేషన్ ఫీజు అంటూ. సో మనం ఇచ్చేస్తున్నాం.
దీని వలన కేవలం మనం కట్టినటువంటి డబ్బులే కాదండి, మన ప్రూఫ్స్ మనం ఇవ్వడం వల్ల అయితే చాలా లాస్ అయితే అవుతుంది. ఫ్యూచర్‌లో ఇప్పుడు కాకపోయినా సరే ఎప్పటికైనా సరే మన బ్యాంక్ అకౌంట్స్ కావచ్చు, మనకి కొన్ని టెక్నికల్‌గా అయితే ఇష్యూస్ అయితే వస్తూ ఉంటాయి. సో, మనం ఎటువంటి ప్రూఫ్స్ అయితే ఇవ్వకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకు సంబంధించి ఐడెంటిటీ ప్రూఫ్స్ అనేవి ఇవ్వకూడదు. ఓకే. సో, డబ్బులిచ్చే ముందు చాలామంది డబ్బులు అడుగుతుంటారు. డబ్బులే కదా! ఎంతో కొంత ఒక పీస్ ఒక ఫైవ్ హండ్రెడ్ అనుకోండి, ఫైవ్ హండ్రెడే కదా! పోతే ఏముంది? మనకు వస్తే చాలా డబ్బులు వస్తాయి కదా! అని అనుకుంటారు. వాళ్ళు కూడా ఆ బయ్యర్స్ ఏమని చెప్తుంటారంటే, ఒక కాయిన్ ధర లక్షల్లో, కోట్లలో ఉంటుంది అని చెప్తుంటారు. నిజంగా నేను చెప్తున్నానండి. ఏ కాయిన్ అయినా తీసుకోవాలి అంటే దాంట్లో ప్రత్యేకత అనేది ఉండాలి. దాని ప్రత్యేకతను బట్టే దాని ధర అనేది ఉంటుంది. ఇప్పుడు మామూలు ఒక అర్ధ రూపాయి కాయిన్ ఉందండి. వీటి ధర అనేది ఆ విధంగా ఉంటుంది. తీసుకుంటారా అని చెప్తే మీరు నిజంగానే అని డబ్బులు ఇచ్చేస్తారా? మనం ఆలోచించాలి. మన ఆలోచన అనేది ఎంత మెరుగ్గా ఉంటే మనం కూడా అభివృద్ధిలోనికి వెళ్తాం. మోసాల బారి నుండి కూడా మనం రక్షించబడతాం. కాబట్టి ఆలోచనే ప్రధానమండి. ఇప్పుడు వాళ్ళు అలానే చేస్తున్నారు. నిజంగా నా ఛానల్లో గల వీడియోస్ చూస్తున్న వాళ్ళు చాలా మంది కూడా ఈ కాయిన్స్ బిజినెస్ అంటూ, నోట్ల బిజినెస్ అంటూ మోసపోయిన వారే. చాలా మంది డబ్బులు పోగొట్టుకున్నారు. ఎంతేసి తెలుసా? లక్షల్లో. కొంత ఒక బ్రదర్ రీసెంట్ గానే ఫోన్ చేశారండి. వారు చెప్తున్నారు, నేను బ్రదర్ పది లక్షల దాకా పోగొట్టుకున్నాను. నాకైతే ప్రతిసారి కూడా ఇలానే డబ్బులైతే అడిగేవారు. వాళ్ళు చెప్తున్నారంటే ఆ కాయిన్ చాలా రేర్ కాయిన్ అంట. ఒక నైంటీస్ ఎయిటీస్లో ఉన్నటువంటి కాయిన్ అంట. దాన్ని వారు చెప్తున్నారు ఏంటంటే ఆ థర్టీ టూ లాక్స్ అని అంటున్నారంట. అంటే థర్టీ టూ లాక్స్కి అయితే వీరు తీసుకోవడానికి చాలా మంది మనకు కాంటాక్ట్ అవుతున్నారు. కానీ మీరు ఇలా డబ్బులైతే పే చేయాలి అని ప్రతిసారల్లా వారి దగ్గర నుండి డబ్బులైతే కాజేస్తున్నారు. అలానే కాదండి, ఇంకా నెక్స్ట్ ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది రాజమండ్రిలో అయితే. రాజమండ్రి నుండి అయితే ఒక ఆవిడ నాతో కాంటాక్ట్ అయ్యారు. వారు చెప్తున్నారు వారి నుండి లక్ష డెబ్బై వేలు అయితే వారు తీసుకున్నారంట. వారి నుండి అయితే ఈ విధంగా డబ్బులనైతే కాజేశారు. సో వాళ్ళు ఎంతో బాధపడైతే చెప్తున్నారు, బ్రదర్ నేను యూట్యూబ్లలో వీడియో చూస్తాను, ఏ ప్రతి ఒక్కరి వీడియో చూస్తాను, కానీ మీ వీడియో నాకు ప్రత్యేకంగా అనిపించింది. మీ వీడియో చూడగానే ఏదో తెలియని ఒక నమ్మకం అయితే కలిగింది, అందుకనే మీతో కాంటాక్ట్ అయ్యాను. మా బాధలను అయితే మీతో చెప్పుకుంటున్నాను. మీరు చేయగలిగినటువంటి సహాయాన్ని అందిస్తే మేము సంతోషిస్తాము అని అయితే వారు అంటున్నారండి. ఎవరమైనా సరే ఎంతవరకు సాయం చేయగలమండి? వారైతే సైబర్స్, వారు ఏ విధంగా డబ్బులనైతే నొక్కేశారు, వీళ్ళు పోలీస్ దాకా వెళ్ళారంట. సో చాలా మందికి సర్కిల్ అనేది ఉంటుంది. వారు కూడా ఆ విధంగా చేస్తున్నారంటే వారేదో సామాన్యుల మనుషులైతే కాదండి, అంత డబ్బులు కాజేస్తున్నారు. వారికి కూడా పోలీసులు కూడా కాంటాక్ట్ అనేది ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరు పోలీసులు అలా ఉంటారని కాదు, వారు చేస్తున్న పని ఆ విధంగా ఉంటుంది కాబట్టి వారు ఆ విధంగా చేస్తూ ఉంటారు. సో మనం ఏం చేయాలంటే మనం ఎవరికైనా డబ్బులు ఇచ్చే ముందు ఆలోచన చెయ్యాలి.
ఎవరికి కూడా డబ్బులు ముందుగా ఇవ్వకూడదు. నా ఉద్దేశం ఏంటంటే ఎవరికి కూడా ముందుగా డబ్బులు వాళ్ళ చేతిలో పెట్టి కమిషన్ అంటూ అడ్వాన్స్ అంటూ మనం ఇచ్చామనుకోండి, ఖచ్చితంగా మనం లాస్ అవుతాం. నిజంగానే వారు సేల్ చేయగలిగితే సేల్ చేశాక ఆ వచ్చినటువంటి అమౌంట్ ఎంత ఉంటే అంత వాటిలో పర్సంటేజ్గా మనం అయితే వారికి ఇవ్వచ్చు. మీరు ఇంతగా మీరు సేల్ చేసి పెట్టారు కాబట్టి మీరు పర్సంటేజ్గా మీరు తీసుకోండి, మిగతాది నాకు ఇవ్వండి అని అంటే సరిపోతుంది. అంతే తప్ప చాలా మంది ఏంటంటే అందులో వారు చెప్పే డబ్బు ఏదైతే ఉందో ఒక థర్టీ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ అనగానే ఆ డబ్బులంతా మనకు వచ్చేస్తాయి కదా, సో మనం ముందుగా ఇచ్చేద్దాం, అడ్వాన్స్ ఏముంది, ఆ ఇవేవో ఎక్కువ కాదు కదా అని అనుకుంటామండి. ఒక ఫైవ్ హండ్రెడ్ చొప్పున కావచ్చు, ఒక వెయ్యి రూపాయల చొప్పున కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కాంటాక్ట్ అయిన ప్రతి ఒక్కరు ఇస్తే వారికి ఎంత లాభం వస్తుంది? అది సేల్ చేయకుండానే వారికి డబ్బులు అయితే వస్తున్నాయి. సో ఇలా అయితే జరుగుతూ ఉంది. ఇటువంటి మోసాలు చాలా అంటే చాలా జరుగుతూ ఉన్నాయండి. నా ఛానల్ని ఫాలో అయ్యే వారిని అయితే నేను ఒకటే ఉద్దేశం పూర్వకంగా అయితే నేను చెప్తాను ఏంటంటే ఎవ్వరు కూడా మోసపోకూడదు. మనకు లాభం అవసరం లేదు. మనం కాయిన్స్ గురించి, నోట్ల గురించి సేల్ చేసే విధానంలో మనకు లాభం అవసరం లేకపోయినప్పటికీ కూడా మోసమైనా జరగకూడదు. ఓకేనా? ఎవరమైనా సరే నష్టపోవాలి, మనకు లాస్ అవ్వాలి అని ఎవరు కూడా ఈ బిజినెస్ అనేది చెయ్యరు కదా. మీరు కూడా సేల్ చేసేది దేనికండి? మనకి ఎంతో కొంత డబ్బులు అనేవి వస్తాయి. ఆ డబ్బులు అనేవి మన ఎదుగుదలకి కావచ్చు, లేకపోతే మన కనీస అవసరాలకైనా ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతోనే కదా. డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరం కదా. ఈ డబ్బు లేకపోతే ఈ సృష్టిలో మనం దేన్ని కూడా మనం చేయలేం. ఈ లోకం అనేది డబ్బుమయం. ఎవ్వరికి జాలి, దయ, కనికరాలు అనేవి ఉండవు. డబ్బుంటే నీకు రెస్పెక్ట్ ఇస్తారు, డబ్బు లేకపోతే నువ్వెవరో అంటారు. సో మనం ఏదైనా సరే చేసే ముందు ఆలోచన కలిగి ఉండాలండి. ఈ వెబ్సైట్ ఆన్లైన్ దుకాణంలో అయితే ఈ మధ్య కాలంలో ఈ చూసుకున్నట్లయితే ఇదంతా కూడా ఒక కలియుగం, అదే విధంగా టెక్నాలజీ పూర్వకంగా చూసుకున్నట్లయితే బాగా అభివృద్ధిలో అయితే ఉంది. సో ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారంటే ఆన్లైన్ లో అయితే ఈ విధంగా మార్కెటింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ కాయిన్స్ గురించి, నోట్ల గురించి చాలా వెబ్సైట్స్ అయితే వస్తూనే ఉన్నాయి. అందులో కూడా కొన్ని నిజమైనటువంటివి ఉన్నాయి, కొన్ని ఫ్యాక్ వెబ్సైట్స్ అయితే ఉంటాయి. సో మనం ఏ వెబ్సైట్ నైనా విజిట్ చేసే ముందు అందులో వాటి గురించి అయితే మనం తెలుసుకోవాలి. ఆ విధంగా మనం అవగాహన పూర్వకంగానే వాటిని సేల్ చేసే విధానంలో అయితే మార్గాల్ని మనం వెతుక్కోవాలండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఫీజు గురించి అయితే మనం మాట్లాడుకుందాం. అసలు ఈ ఫీజు అనేది వారు చెప్తుంటారు, ఐఎన్ఆర్ ఫీజు అంటుంటారు. కొంతమంది ఏంటంటే ట్యాక్స్కి సంబంధించి అని అడుగుతుంటారు. లేకపోతే అక్కడ అప్లై ఏదైతే ఉందో మనం వాటిని తీసుకొని వాళ్ళ దగ్గర వెళ్తాం కదా, అంటే కాయిన్స్ అయినా నోట్లైనా, సో వాటిని ఆన్లైన్లో అప్లోడ్ చేయడానికి కావచ్చు. ఈ విధంగా రిజిస్ట్రేషన్ ఫీజు అంటూ డబ్బులు అయితే అడుగుతుంటారు కదా. సో రిజిస్ట్రేషన్ ఫీజు రూపంగా మీరు సేల్ చేసే విధానంలో అయితే మీరు వెళ్ళవద్దు, ఆ విధంగా మీరు చేయవద్దు. మీకు డైరెక్ట్గా బయ్యర్ కాంటాక్ట్ అయినట్లయితే ఆ అవకాశాన్ని మాత్రమే మీరు వినియోగించుకోవడానికి ప్రయత్నించండి. అంతే తప్ప వారేదో ఫీజు అంటూ ఎవరైనా చెప్పారనుకోండి, ఖచ్చితంగా వారు మోసగిస్తారండి. ఓకే, సో ఈ మధ్యకాలంలో బాగా డిమాండ్ వేటుకుందంటే బంగారం కంటేను నిజంగానండి. ఇప్పుడు బంగారం గురించి అంటే ఒక షాప్ ఉంటది, ఒక జ్యువెలరీ షాప్ కావచ్చు.
వాటి గురించి మనం ఆన్లైన్లో చూస్తుంటాం. వాటిని సేల్ అంటే బుక్ చేసుకునే విధానంలో కావచ్చు, లేకపోతే మనం డైరెక్ట్గా షాపుకు వెళ్ళి తీసుకునే విధానంలో కావచ్చు, వాటిని మనం టెస్ట్ చేసి అయితే మనం తీసుకుంటుంటాం. కానీ ఇందులో అయితే టెస్టింగ్ అనేది ఏమీ ఉండదు. అలానే నేను చెప్తున్నానండి, ఇప్పుడు మన ఛానల్లో అయితే టెస్ట్ చేసినటువంటి కాయిన్స్ అయితే కొన్ని ఉన్నాయి కదా. సో చాలా మంది చూసే ఉంటారు నా ఛానల్లో గల వీడియోస్, కొన్ని లక్షల్లో విలువ చేసేటటువంటి కాయిన్స్. నిజంగా ఇటువంటి కాయిన్స్ అనేవి ఉంటాయా ఉండవా అని తలంపు అనేది కొంతమందికి ఉండే ఉంటుంది. ఇంత ధర ఎలా, ఎవరు తీసుకుంటారు, దీనివల్ల ఉపయోగం ఏంటి అని కూడా కొంతమంది అయితే కామెంట్ అయితే చేశారండి. దాంట్లో ప్రత్యేకత ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎవరైనా తీసుకుంటారండి. మీరు తీసుకోకపోవచ్చు, కానీ అలా అని మీలా ప్రతి ఒక్కరు ఉండరు కదా. వాటిని తీసుకునే వారు ఉండబట్టే కదా ఈ బిజినెస్ అనేది జరుగుతూ ఉంది, అవునా కదా? ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం ఈ కాయిన్స్, నోట్లు ఇవన్నీ కూడా గతంలో కొన్ని అయితే రద్దయిపోయాయి. అవన్నీ కూడా పాత నోట్లు అని మనం అంటుంటాం. పూర్వీకు పూర్వీకులు దాచిపెట్టినటువంటి నోట్లని కావచ్చు, అంటే ఇవన్నీ ఓల్డ్ నోట్స్, ఓల్డ్ కరెన్సీ మనం అంటుంటాం. సో అలా అని తెలిసినప్పటికీ కూడా వాటిని తీసుకుంటున్నారు అంటే ఈ బిజినెస్ అనేది వాస్తవంగా ఉంది, ఈ బిజినెస్ అనేది జరుగుతూ ఉంది. కానీ కొంతమందికి నమ్మకం అనేది కలగదు, ఇటువంటి వాటిని ఎవరు తీసుకుంటారు, ఇదంతా ఉట్టినే అని కొంతమంది అనుకోవచ్చండి. నిజంగానే ఇటువంటి బిజినెస్ అనేది జరుగుతూ ఉంది, కానీ కొంతమంది మోసపోవడం వల్ల వాళ్ళు చెప్తూ ఉంటారు ఇవంతా కూడా అబద్ధమని. ఒకరు అబద్ధమని చెప్పినంత మాత్రాన నిజమనేది ఎప్పటికీ కూడా అబద్ధం కాదండి. నా ఛానల్లో నేను నిజంగా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికైతే నేను ఒకటే చెప్పాలనుకుంటుంటాను, ఇటువంటి కాయిన్ బిజినెస్ అనేది ఎప్పటి నుండో జరుగుతూ ఉంది, ఇది జరుగుతూనే ఉంటుంది, జరగబోతుంది అని మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇది కంటిన్యూ ఎప్పటికైనా సరే కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మనం ఒకటే ఆలోచన చేయాలి, మన దగ్గర ఉన్నాయండి కొన్ని, ఆ వాటిని సేల్ చేసే అవకాశం కోసం మనం ఎదురు చూస్తూ ప్రయత్నం చెయ్యాలి. ప్రయత్నించకుండా మనం దేన్ని సాధించలేము. మీరు ఏదైనా సరే ఒక జాబ్ అయినా కావచ్చు, ఒక వ్యాపారం అయినా కావచ్చు, మీరు ప్రయత్నించకుండా మీరు సక్సెస్ అవుతారా? అవ్వరు కదా. మనం ప్రయత్నిస్తూ ఉండాలి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. నా ఛానల్లో గల వీడియోస్లో ఏవైనా కాయిన్స్ గురించి నేను చెప్పాననుకోండి, నిజంగా వాటిని తీసుకుంటారు అని చెప్పినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ వాటిని తీసుకోవడం అనేది జరుగుతుంది. కానీ మీరు వీడియో చూసేటప్పుడు మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా వీడియో చూడాలి. మనం దేని గురించి చెప్పాం, కొన్ని వెబ్సైట్స్ని ఉద్దేశించి సేల్ చేసే విధానం గురించి చెప్పడం అయితే జరిగింది. కొన్నింటిని గురించి అంటే మనకు కొంతమంది బయ్యర్స్ అయితే కాంటాక్ట్ అయ్యారు. సో వారు చెప్పినటువంటి కాయిన్స్ మీ దగ్గర ఉన్నట్లయితే వాటిని తీసుకోవడం అయితే జరుగుతుంది అని చెప్పాను కదా. సో ఇటువంటి డీల్ వచ్చినటువంటి కాయిన్ ఏ కాయిన్ అయినా సరే వాటిని అయితే తీసుకోవడం అనేది జరుగుతుందండి. నిజంగా నేను చెప్తున్నాను, వాటిని హండ్రెడ్ పర్సెంట్ అయితే తీసుకుంటారు. చాలా మంది కూడా ఇంతమంది మన ఛానల్లో గల వీడియో చూస్తున్నారు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తారా, ప్రతి ఒక్కరు చాలా మంది కూడా కొన్ని దినాలుగా నా ఛానల్ని ఫాలో అవుతున్న వారు ఫాలోవర్స్ని ఒకసారి చూడండి, మన ఛానల్ని ఎంతమంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు. చాలా మంది కూడా నేను చెప్పనప్పటికీ కూడా సబ్స్క్రైబ్ చేయడానికి ఇష్టపడుతున్నారు, చాలా మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఎప్పటికైనా సరే నిజమే కదా ఈ బ్రదర్ చెప్తున్నారు అని ఒక చిన్న ఆశతో అయితే, ఒక నమ్మకంతో అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. నమ్మకం అనేది ఉట్టినే కలగదండి.
నేనేదో మాటల్లో చెప్పేస్తున్నంత మాత్రాన ఆ నమ్మకం అనేది కలగదు. నేను చేసి చూపిస్తున్నాను, ఇటువంటి అవకాశాలు తెస్తున్నాను కాబట్టి ప్రజలందరూ నన్ను ఆదరిస్తున్నారు. సో ఈ అవకాశం అనేది మీరు ఇచ్చినటువంటి అవకాశమే, నేను కూడా మీకోసం తెస్తున్నటువంటి అవకాశాలే. సో ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవడానికి ప్రయత్నించాలి. నేను చెప్తున్నాను కదండి, ఎవరైనా ఫీజు అంటూ మీకు ముందుగా డబ్బులు అడిగినట్లయితే దయచేసి నమ్మమాకండి, ఓకేనా? నేను కూడా ఎప్పుడైనా సరే మన ఛానల్లో నేను ఎప్పుడైనా అడిగానండి నాకు ఇలా ఫీజు అంటూ ఇవ్వండి నేను సేల్ చేసి పెడతానని ఎప్పుడైనా చెప్పానా? లేదు కదా. నేను చేయగలిగినటువంటి సహాయాన్ని అందించాలి, అంతే తప్ప ముందుగా నాకు డబ్బులు ఇవ్వండి అనేది నేను చెప్పను. అలా అని నేను కమిషన్ కూడా అడగనులేండి. నా వరకు ఏంటంటే నేను వీడియో చేయాలి, ఆ వీడియో అనేది మీకు ఉపయోగపడాలి. నాకు వీడియో రూపంలో వచ్చిన డబ్బులే నాకు సరిపోతాయి. ఓకే, సో నేను ఈ విధంగానే నేను ఆలోచిస్తాను. చాలా మంది కమిషన్లు అంటూ ఈ విధంగా అడిగినట్లయితే దయచేసి ఇచ్చి మోసపోకండి. మీరు రిస్క్ని మీరు కొని తెచ్చుకోకండి. ఓకే, మీరు తర్వాత పోలీస్ స్టేషన్ దాకా వెళ్తాం అనుకున్నా సరే అది నిష్ప్రయోజనం అండి. మనం ముందుగానే మనం జాగ్రత్త పడాలి. ఓకేనా? సో ఈ మాటలన్నీ కూడా చాలా మందికి సోదిలాగా, నేను చెప్పేదంతా చెప్పే మాటలంతా కూడా ఒక సోదిలాగా అనిపించవచ్చండి. ఈ బ్రదర్ ఇంతే ఇలా చెప్తుంటారని మీరు అనుకోవచ్చు. కానీ కొంతమంది ప్రతి ఒక్కరు తెలివిగా ఉండరు కదండి. మీరైతే తెలివిగలవారు, వీడియో చూస్తున్నవారు, కానీ అలా అని ప్రతి ఒక్కరు మైండ్ సెట్ అనేది ఒకేలా ఉండదు కదా. సో అవివేచన పూర్వకంగా ఉన్న వారికైతే నేను ఈ విషయాలను అయితే తెలియజేస్తున్నాను. వారందరూ కూడా రక్షించబడాలి. మీరు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్లో మన ఛానల్లో గల వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వివేచన పూర్వకంగానే ఆలోచించాలి. ఎవరిని నమ్మకూడదు, ఎప్పటికీ కూడా మోసపోకూడదు అనేదే నా కర్తవ్యం. ఓకే, సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ అయితే చేయండి. నేను ప్రతి ఒక్కరికైతే నేను రిప్లై ఇస్తానండి. నెక్స్ట్ వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు సెలవండి. Bye bye.